మిత్రులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం కనిగిరిలోని మా అత్తగారింటి దగ్గర ఉన్నాం. మా ఆవిడ భోగి రోజు ముగ్గేస్తూ ఉంది. భోగి కొండలు, చెరుకు గడలు వేస్తూ ఉంది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, మన ఛానల్ ఫాలో అవుతున్నటువంటి వారందరికీ కూడా మరొకసారి భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఓకే, ఇప్పుడు మనం ఈ పూల మొక్కలను చూద్దాం. ఇది నాచు మొక్క, అలాగే నెక్స్ట్ కలబంద, అలాగే తులీప్ మొక్కలు. ఇవి కూడా లిల్లీ జాతికి చెందినటువంటి మొక్కలు. ఈ వర్షాకాలంలో పూలని ఇస్తూ ఉంటాయి. కనకాంబరాలు, ఇవి కూడా కనకాంబరం మొక్కలే. నెక్స్ట్ వచ్చేసి చిలకముక్కు పూలు, మందార పూలు. వెనక డిసెంబర్ పూల మొక్క ఉంది, గమనించండి. నెక్స్ట్ ఇది తులసి కోట. ఈ తులసి కోట పక్కన మందార పూలు, అలాగే చిలకముక్కు పూల మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు మీరు గమనిస్తున్నట్లయితే కనిగిరి అత్తగారిల్లు పార్ట్ వన్ వీడియోకి ఈ వీడియోలో కొద్దిగా తేడా గమనించగలరు. ఇవి లిల్లీ మొక్కలు, అలాగే ఇవి గులాబీ, అంటే గులాబీలానే ఉంటాయి కానీ ఇవి ఎర్రటి గుండు మల్లెలు అని కూడా పిలుస్తారు వీటిని. ఇందులో ఉన్న తేడాని గమనించి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఫ్యాషన్ ప్లాంట్. పార్ట్ వన్లో వీడియోకి ఈ వీడియోకి ఏం తేడానో గమనించండి. చిలకముక్కు పూలు ఎర్రగా ఉన్నాయి, ఫ్లవర్స్ బాగా అట్రాక్షన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి పూలు అయితే. ఇవి కూడా అవే. ఇవైతే సబ్జా విత్తనాల ప్లాంట్ అండి, ఇవి సబ్జా మొక్కలు. నెక్స్ట్ మళ్ళీ లిల్లీ, అలాగే లిల్లీ పక్కన చిలకముక్కు పూల మొక్కలు ఉన్నాయి. బాగా పూలు అయితే బాగా వచ్చి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ పూలు ఎంత బాగున్నాయో. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మాస్పత్రి. ఇటువైపు ఇవి కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, చూద్దాం. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ పక్కనే షో ప్లాంట్, స్నేక్ ప్లాంట్ కూడా ఉంది, మీరు గమనించండి. ఇదే స్నేక్ ప్లాంట్ అనమాట. మనీ ప్లాంట్ పక్కనే ఉంది స్నేక్ ప్లాంట్ అనేది. తర్వాత ఇక్కడ కూడా కొన్ని మందార మొక్కలు, అలాగే చిక్కుడు తీగ, అలాగే కాకర తీగ, కొన్ని చిన్న చిన్న చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఇది గోరింటాకు చెట్టు, దాంట్లోనే కరివేపాకు మొక్క కూడా ఉంది. చూడండి మందార పువ్వు ఎంత బాగుందో, మీకు నచ్చిందా? ఓకే, భోగికి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయకూడదని పెట్టలేదు. సరే, ఇది సంక్రాంతి రోజు మా మా అమ్మాయి, మా వదిన కూతురు హిమశ్రీ. ఈ అమ్మాయి అయితే ముగ్గేసింది, చక్కగా వేసింది. డ్రమ్ము, గంగిరెద్దు, తర్వాత ఒక అమ్మాయి దీపాలు పెట్టినాయి, గాలిపటాలు. ఆ పైనే మా వాడు కూర్చొని ఉన్నాడు. వాడికి వీడియో తీస్తున్న సంగతి తెలియదు, తెలిసి వెళ్ళిపోయాడు. చాలా బాగా వేసింది అమ్మాయి అయితే, చాలా చక్కగా ఉంది. మీరు కూడా గమనించండి. హ్యాపీ పొంగల్ అని రాసింది. చుట్టూ కూడా ఇక్కడ కమల, అలాగే గుమ్మడి ఇవి కూడా వేసింది. చూడ చక్కగా ఉన్నాయి. హరిదాసు వచ్చారు.
ఒక ప్రక్క
హరిదాసు ఇంటికి రావటం జరిగింది.
చేస్తావా మామ?
హరిదాస్కి
కృష్ణార్పణమాన్ ఒక ప్రక్కన గౌరమ్మ నెత్తిపై గంగమ్మ మెడలో నా శేషుడు
మనీ అట్లాగే బియ్యం అట్లా వేయటం జరిగింది. అలాగే పండగకు సంబంధించిన పిండి వంటలు కూడా ఇచ్చారు. కాకపోతే అది వీడియో తీయలేదు, స్కిప్ అయిపోయింది. సంక్రాంతి అంటేనే హరిదాసు.
మెరయు చూడగా
ఇంతకుముందు బాగా ఎక్కువగా వచ్చేవాళ్ళు, ఈ మధ్య అయితే తగ్గిపోయింది అది.
కనలేము నీలీలా. కృష్ణార్పణమార్పణమో భగవార్పణమో.
ఓకే, ఇక్కడ ఆవుకి మా వాడు కాయలు వేసాడు, అరటికాయలు, దోసకాయ, టమోటా వేసాడు. అదే చక్కగా తింటుంది, ఏం ఇబ్బంది పెట్టకుండా. వాడైతే భయపడి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. అది ఏమనకుండా తింటుంది. ఇంకా మా కుటుంబ సభ్యులను పరిచయం చేస్తాను. ఇటు మావాడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు మా స్కూల్లోనే, ప్రగతి హై స్కూల్లో. ఆ పక్కన ఉన్నాడు మా బావమరిది కొడుకు, వాడి పేరు యశ్వంత్. దర్శిలో వివేకానంద స్కూల్లో ఏడో తరగతి చదువుతున్నాడు. బాగా అల్లరోడు. బావ బావమర్దులు అన్నమాట ఇద్దరు. మా వాడికి వీడియోలు అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఇక మా బావమర్ది, అలాగే మా బావమర్ది భార్య. ఈ అమ్మాయి వచ్చేసి దర్శిలోనే వివేకానంద స్కూల్లో టీచర్గా చేస్తుంది. మా బావమర్ది ఎన్ఎస్పి అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కాలువ ఉంటుంది కదా, అందులో లస్కర్గా చేస్తూ ఉన్నాడు, గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇది వాళ్ళ ఫ్యామిలీ. అమ్మాయి పేరు కోమలి, వాడి పేరు యశ్వంత్, అమ్మాయి భూలక్ష్మి, మా బావమర్ది పేరు రాంబాబు. ఓకే, వీళ్ళది ఒక ఫ్యామిలీ.
కోమలి ఎయిత్ క్లాస్ చదువుతుంది వివేకానంద స్కూల్లో. మా పాప నైన్త్ క్లాస్ చదువుతుంది ప్రగతి హై స్కూల్లో. మావాడు ప్రసన్న, నేను, మావాడు. ఇది మా ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ. ఓకే, ఇక ఈ మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు చిరువేల రంగయ్య గారు, ఈయనకి ఎనభై ఆరు సంవత్సరాలు. చాలా యంగ్, చక్కగా ఆయన పనులు ఆయన చేసుకుంటాడు ఇబ్బంది లేకుండా. ఆ రోజుల్లో మంచి పౌష్టికరమైన ఆహారం అవి ఉండటం వల్ల ఇప్పటికీ చాలా ఆరోగ్యంగా ఉన్నారు అతను. ఈ పాప హేమశ్రీ ట్రిపుల్ ఐటీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది. ట్రిపుల్ ఐటీలో ఈసీ ఎలక్ట్రికల్ బ్రాంచ్ బ్రాంచ్కి సంబంధించి. మా వదిన పెద్ద కూతురి అమ్మాయి చాలా చక్కగా చదువుతుంది. మా వదిన పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి హర్షిత. మా వదిన వచ్చేసి ఇక్కడ కనిగిరిలో బోధిధర్మ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తుంది. ఇక చిన్న అమ్మాయి హర్షిత పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ ఫాదర్ అయితే లేరు, చనిపోయారు. సో వీళ్ళు ముగ్గురు మా వదిన వాళ్ళ పిల్లలు. ఓకేనా. మా వదినకి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. సో ఇక పండగ సందర్భంగా మా మామగారికి పెట్టుకున్నారు వండిన పిండి వంటలు, కాయలు, కొత్త బట్టలు అవన్నీ పెట్టుకున్నారు. ఏమో మా అత్తగారు పేరు వెంకటలక్ష్మి. మా మామయ్య చాలా, మా భార్య చిన్నతనంలోనే చనిపోయాడు, మా భార్య టెన్త్ క్లాస్ చదివే టైంలో. సో అక్కడ సాంబ్రాణి వేసి పూలు చల్లి ఒక సంవత్సరంలోనే పదిహేను వేల ఐదు వందల పైగా సబ్స్క్రైబర్స్ వచ్చి మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ కూడా ధన్యవాదాలు. ఇలాగే మన ఛానల్లో సబ్జెక్టుకు సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. డిఎస్సి సంబంధించినవి, టెన్త్ క్లాస్, అలాగే ఇంటర్మీడియట్ సంబంధించినవి అన్ని వీడియోస్ అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా గమనించగలరు. మన ఛానల్ అందరికీ ఉపయోగపడే విధంగా మంచి సబ్జెక్టు సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. డిఎస్ సంబంధించినవి, అలాగే పాలిటెక్నిక్ సంబంధించినటువంటి videos, polytechnic entrance, A P R J C entrance సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. Please watch, like and subscribe my YouTube channel.
ఓకే చూడండి, ఇతను ఇతని పేరు బొమ్మిశెట్టి వెలుగొండయ్య, మా మామగారు, గవర్నమెంట్ ఎంప్లాయ్. దురదృష్టవశాత్తు చనిపోయారు. సో ఇది పూజ గది, ఇక్కడ ఇంట్లో పూజ గది ఇది. చక్కగా అలంకరించారు. ఇది మా బావమరిది ఫ్యామిలీ. వీళ్ళు కూడా మామయ్యకి నమస్కారం చేసుకుంటున్నారు సాంబ్రాణి వేసి. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయి కోమలి, నాకు చెప్పా కదా ఎయిత్ క్లాస్ చదువుతుంది అమ్మాయి. ఏంటివి మా అందరి ఇళ్ళలో జరిగాయి కదా, ఇది కూడా తీసి పెడుతున్నారు అనుకోవద్దు. మా ఇంట్లో ఇలా జరుగుద్ది, మీకు కూడా అలా జరుగుతుందేమో లేదని పెట్టడం జరిగింది, గమనించండి. ఈయన మా అత్త వాళ్ళ నాన్నగారు, ఆయన అతనికి అల్లుడు అవుతాడు. చూడండి, ఈ ఏజ్లో కూడా ఎనభై ఆరు సంవత్సరాల వయసులో కూడా చాలా చక్కగా అతని పనులు అతను చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మేము, మా ఆవిడ, నేను. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా వీడియోస్ని సంవత్సరం నుంచి ఆదరిస్తూ ఎంతోమంది పదిహేను వేల ఆరు వందలకు మంది కాక సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని వాచ్ చేస్తూ ఉన్నారు. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పాప ఉషశ్రీ నైన్త్ క్లాసు, మా స్కూల్లో చదువుతుంది. మా వాడి పేరు రుషిక్, వీడు ఫిఫ్త్ క్లాసు. నెక్స్ట్ మా అమ్మాయి హర్షిత, మా వదిన కూతురు. ఎలా చేయాలని అడుగుతుంది.
పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ప్రజెంట్ డిగ్రీ చదువుకుంటుంది. పాలిటెక్నిక్ చేశాక కంప్యూటర్స్ తీసుకుంది పాలిటెక్నిక్లో స్పెషలైజేషన్ కోర్సు. ఈ అమ్మాయి హిమశ్రీ చదువులు బాగా ముందుంటుంది. గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని ట్రిపుల్ IT సాధించి ఇప్పుడు ఒంగోలు ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ పూర్తి చేసుకుంటుంది. ఓకే, ఇక కార్యక్రమం అయిపోయాక స్నాప్స్ తీసుకున్నాం. ఈ మా అత్త, మా బావ మరిది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో ఒక చిన్న వీడియో, అలాగే స్నాప్స్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మా వదిన వాళ్ళ ఫ్యామిలీ, మా అత్తగారితో ఒక చిన్న వీడియో, అలాగే కొన్ని ఫోటోలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మా ఫ్యామిలీ. ఇలా పండక్కి కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది మాకైతే. ఇలా అందరూ కూడా కలుసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక మా అత్త యొక్క వారి ముగ్గురు పిల్లలు, మా భార్య, వదిన, మా భార్య తమ్ముడు. అందరూ కలిసి ఉంటేనే అది పండగ అవుతుంది. ఓకే, పిల్లలందరూ మనవాళ్ళు, మనవరాళ్ళు. ఒక చిన్న స్నాప్. లాస్ట్ గ్రూప్ ఫోటో కోసం అందరూ రెడీ అవుతున్నాం. ఇక ఈ కార్యక్రమం అయిపోయేలోపు చిన్న భోజనాలు ఏర్పాటు చేశారు. అందరం కూడా కలిసి కూర్చొని భోజనానికి రెడీ అయ్యాం.
చూడండి, పప్పు పొంగలి, పులిహార, దుంపకూర, చట్నీ, పప్పు. ఇలా అందరం కలిసి కూర్చొని భోజనం చేయటం మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మీ కుటుంబంలో కూడా ఇలాగే జరిగితే కామెంట్ చేయండి. మీరు కూడా మీ కుటుంబం, మీ కుటుంబంలో సభ్యులందరితో కలిసి పండగని సంతోషంగా జరుపుకొని ఉంటారని ఆశిస్తున్నాను. మన ఛానల్లో ప్రజెంట్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి మోడల్ పేపర్స్ అన్నీ అప్లోడ్ చేయబడుతూ ఉన్నాయి. కంటెంట్కి సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయబడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ రాసేవాళ్ళు ఈ కంటెంట్కి సంబంధించినటువంటి వీడియోస్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో డిఎస్సి పోస్ట్ సాధిస్తారని ఆశిస్తూ మీ Rajesh Donthula. అలాగే ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కంటెంట్, అలాగే మెథడాలజీ సంబంధించి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయబడ్డాయి. కంటెంట్కి సంబంధించినటువంటి మోడల్ పేపర్స్, మిగతా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం తరగతి గది అన్వయింపుకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా అప్లోడ్ చేయబడ్డాయి. కంటెంట్కి సంబంధించి కొన్ని మిగిలిపోయి ఉన్నాయి అన్నమాట. వాటికి సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయబడతాయి. సరదాగా మాట్లాడుకుంటా, అలా భోజనం చేస్తా, సరదాగా కబుర్లు చెప్పుకుంటా భోజనం చేయటం చాలా సంతోషాన్ని కలిగించింది అందరికీ. ఇదిగో వాడు మా అల్లుడు. ఓకే, అందరం కూర్చొని అలా నవ్వుకుంటూ సరదాగా ఆనందంగా గడుపుతూ భోజనం చేసాం. నెక్స్ట్ చూడండి, అందరూ కలిసి ఒక చిన్న ఫోటో తీసుకున్నారు. ఇది గ్రూప్ ఫోటో. ఇందాక మిస్ అయింది కదా గ్రూప్ ఫోటో చూడండి. మా ఫ్యామిలీకి సంబంధించి, మా అత్తగారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి గ్రూప్ ఫోటో ఇది.
నెక్స్ట్ పండగ అంటేనే సరదాగా ఉండాలని హౌసింగ్ గేమ్ అని చెప్పి మా పెద్దమ్మ హిమశ్రీ గేము అప్పటికప్పుడు తయారు చేసి ఈ గేమ్ అనేది అందరి చేత ఆడించింది. అందరం కూడా గేమ్లో భాగస్తులయ్యాం. ఈ గేమ్ ఎలా ఉంటుందంటే ఒక పేపర్లో హండ్రెడ్ నెంబర్స్, పేపర్లో ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క నెంబర్ వేసి హండ్రెడ్ నెంబర్స్ హండ్రెడ్ పేపర్స్ తయారు చేసి ఒక బాక్స్లో పోసేస్తారు. ఒక ప్రతి ఒక్కరికి కూడా ఒక పేపర్ మీద పది నంబర్లు ఉన్నటువంటి ఒక పేపర్ ఉంటుందన్నమాట. ఆ నెంబర్స్ కూడా జీరో టు టెన్ ఒక నంబరు, టెన్ టు ట్వంటీ ఒక నెంబరు, అట్లాగా twenty to thirty, thirty to forty అలా మొత్తం టెన్ నెంబర్స్ ఉంటాయి. ఒకరు ఆ బాక్స్లో నంబర్స్ని ఒక్కొక్కటి లక్కీ డ్రా లాగా ఒక్కొక్క నంబర్ తీసి చదువుతూ ఉంటారు. ఎవరు నంబర్ వస్తే ఆ నంబర్ వాళ్ళు కట్ చేసి ఇంటూ పెట్టేస్తారు ఆ నంబర్ వచ్చిందని. ఎవరి ఆ ఫజిల్ టెన్ నంబర్స్ ముందు ఫిల్ అవుతాయో వాళ్ళు గెలిచినట్టు అనమాట. ఈ ఆట అయితే చాలా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఈ గేమ్లో మా భార్య గెలిచింది ఫస్ట్. మా భార్య చాలా సంతోషపడింది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది నేను గెలిచానని. ఓకే, ఇది కనిగిరిలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ దగ్గర బాగా ఉంటుందని చెప్పి మా పిల్లలు అయితే ఇక్కడికి వెళ్దామని చెప్పి తీసుకెళ్లారు. సరే చూద్దాం పిల్లలు ఎంత ఇంట్రెస్ట్గా అడుగుతున్నారని చెప్పి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఇది టెంపుల్కి వెళ్ళే దారి. మా వాడైతే పార్క్ అలా ఉంటుందని ఇలాగే చాలా ఇంట్రెస్ట్గా బాగా గొడవ చేసి మరీ తీసుకెళ్ళాడు, వెళ్దాం వెళ్దామని. ఇది వెళ్ళే దారి, చాలా ప్లేస్ ఉంది ఇది. ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళటానికి. చాలా లోపలికి వెళ్ళాం. లోపలైతే చాలా బాగుంది, ఎన్నో పెద్ద ప్లేస్ అది. ఈ ఎంత ప్లేస్లో ఈ విధంగా నిర్మాణం అనేది నిజంగా గ్రేటు. ఇటువైపు ఏదన్నా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ జరిగిన ఎన్నో రూమ్స్ ఉన్నాయి, అక్కడ ఉండటానికి వసతులు ఏర్పాటు చేశారు. ఇది చూడండి ఇక్కడ ఇవన్నీ కూడా సిమెంట్ తోటి నిర్మాణాలు కట్టారు, చాలా బాగున్నాయి. రాధాకృష్ణుల విగ్రహం విగ్రహాలు అన్నమాట. తర్వాత ఇది ఒక రథం, శ్రీకృష్ణుడు అర్జునుడు రథం అనమాట. ఈ గుర్రాలు నడిపినటువంటిది. ఫ్రంట్ వైపు వచ్చి తీశాను నేను దీన్ని. నెక్స్ట్ శివుడు పార్వతికి సంబంధించినటువంటి విగ్రహాలు చాలా బాగున్నాయి ఇవైతే. చూడండి గోపాలకృష్ణుడు. సరే, ఈ విగ్రహం ఏంటో నాకైతే ఐడియా లేదు, మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పుట్టలాగా ఉంది, ఒక రైతు, రెండు గేదెలు ఉన్నాయి. మా వాడు అల్లుడైతే పైకి ఎక్కాడు చాలా స్పీడ్గా. మా వాడు చిన్నదిగా చిన్నదాని మీద కూర్చున్నాడు.
తర్వాత చిన్నగా మావాడు కూడా ధైర్యం చేసి దాని దగ్గరికి వెళ్ళాడు. కానీ అది సిమెంట్తో చేసింది కదా, జారుతూ ఉంది. మా వదిన వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు, హేమశ్రీ, హర్షిత బాయ్ చెప్తున్నారు ప్రేక్షకులందరికీ కూడా. మన వీడియో చూసే వాళ్ళందరికీ బాయ్ చెప్తున్నారు. అక్కడ నెమలి బొమ్మ ఉంటే దాని మీద కూడా కూర్చున్నారు. ఇది ఆంజనేయుడి విగ్రహం. ఆ విగ్రహం దగ్గర కూడా కూర్చొని మా వాడైతే చిన్న వీడియో తీసుకున్నాడు గద పట్టుకొని. తర్వాత అలా ముందుకు వెళ్ళాం. సరే మన వీడియోస్ ఇక మా వాడు ఏంటంటే పైకి కూడా ఎక్కుతాను అన్నాడు. అక్కడ నడవడానికి కూడా చిన్న దారిలాగే ఉంది. సరే మొత్తానికి ఎక్కాడు అక్కడికి. ఆ పైకి కూడా వెళ్తానంటే వద్దులేమ్మా జారుద్ది అని చెప్పాను. సరే ఇక ముందుకు వచ్చేసాడు చిన్నగా. అక్కడే కరెక్ట్గా కాలు నడకంత దారి అంతే. సరే ఇక అట్లా ముందుకెళ్ళాడు. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా ప్లేస్ ఉంది. ఇక అట్లా ముందుకెళ్ళాం. ఇక్కడ వెంట్రుకలు వెంట్రుకలు సమర్పించుకునే వాళ్ళకి వెనకాల ఉంది అది, అదే ఆ ప్లేస్ గమనించండి. రైట్, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం అని రాసింది. ఇక టెంపుల్కి పైకి వెళ్ళేటువంటి దారి ఇది. ఆఫీస్ రూమ్ అని ఉంది బహుశా ఇక్కడ. ఇక్కడ కూర్చోడానికి బల్లలు కూడా ఏర్పాటు చేశారు. యాగం చేయడానికి యాగం చేయడానికి కూడా అక్కడ ఏర్పాటు చేయబడి ఉంది. ఇక పైకి వెళ్దామని టెంపుల్ చూద్దామని అట్లా పైకి ఎక్కేసాం. అట్లా పైకి వెళ్ళగానే అక్కడ క్లోజ్ చేస్తుంది టెంపుల్. మేము మూడు నాలుగు ఆ టైంలో వెళ్ళాము, అప్పుడు క్లోజ్ చేస్తుంది. ఈవినింగ్ టైం అయితే ఓపెన్ చేసి ఉండేది బహుశా. చాలా ప్లేసు విశాలంగా ఉంది, బాగా ఖర్చు పెట్టి నిర్మించారు ఇదైతే. శనివారం పూట ఎక్కువగా వస్తుంటారట ఇక్కడికి, సాటర్డే. సరే బ్యాక్ సైడ్ వెళ్ళాను, వెనక కొండ ప్రాంతం. ఆ టెంపుల్కి వెనక వైపు కొండ చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా బాగా కనిపిస్తుంది కొండ ప్రాంతం. చాలా ఎక్కువ స్థలాన్ని ఈ గుడి నిర్మాణానికి కేటాయించారు. అలా ముందుకెళ్తుంటే ఇక్కడ గుడి వెనక భాగంలో కింద కుక్క పిల్లలు ఉన్నాయి, అవి అరుస్తూ ఉన్నాయి అన్నమాట, ఎవరో అనుకుని ఎవరో వచ్చారని చెప్పి. మరొకసారి చూడండి, ఇక కుక్క పిల్లలు ఉన్నాయి దాని కింద కొద్దిగా ఓపెన్ ఉంచారు, వాటి కోసమే ఇట్లా కిందకి లాగినట్టున్నారు. ఇది గుడి వెనక భాగం. సరిగా ఇది చూసుకొని చిన్నగా కిందకు బయలుదేరాను నేనైతే.
గుడి తలుపులు వేసేసి ఉన్నాయి. చూడండి, ఇక్కడ గరుడ గరుడాల వారు అని రాస్తుంది. ఒక చిన్న విగ్రహం ఉంది. ఇది టోటల్గా ఈ సైడ్ ఇటువైపు ఉన్నటువంటి భాగం ఇది. ఓకే, ఇక బయట వైపుకి వచ్చేసాం. ఇల్లు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక ఇది అవుట్ సైడ్ ప్రాంతం. ఇక్కడ కూడా చాలా కన్స్ట్రక్షన్ చేసింది. చాలా చల్లగా ఉంటుంది ఇక్కడైతే. ఎక్కువ ప్లేస్ ఉంది, చెట్లు ఉన్నాయి, కూర్చోడానికి వసతులు ఉన్నాయి, అరుగులు ఉన్నాయి ఎక్కడికక్కడ. చూడండి, ఇక్కడ ఏదో రాస్తుంది, గమనించండి. వేల మంది ఉండడానికి వేల మందికి సరిపోయే విధంగా వసతులు నిర్మించారు. ఈ వెనక భాగం ప్లేస్ ఎక్కువగా ఉండటం వల్ల కొద్దిగా శుభ్రం చేయటం కూడా కష్టంతో కూడుకున్న పని. చూడండి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, అలాగే మరుగుదొడ్లు ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, నీటి సదుపాయం అన్నమాట వచ్చిన వాళ్ళు కూర్చోడానికి. అయితే పార్కు దగ్గరకు వచ్చాం. ఈ పార్కు భాగంలో బల్లలు అన్నీ కొద్దిగా ఉయ్యాళ్ళు డ్యామేజ్ అయి ఉన్నాయి, ఎప్పుడో నిర్మించి ఉంటారు. మా బావ బావమర్ది కొడుకు మా వాడిని ఉయ్యాలు ఊపుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా, ప్రతి సబ్స్క్రైబర్కి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా మన ఛానల్లో చదువుకునే వారికి ఎక్కువ ఉపయోగకరంగా ఉండేందుకు వీడియోస్ అనేవి ప్రతిరోజు కూడా అప్లోడ్ చేయబడుతూ ఉంటాయి. మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Rajesh Donthula. Please like and subscribe my YouTube channel. Thanks for watching.